నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కేంద్రపాలిత ప్రాంతమైన యానాం జిప్మర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఆపరేషన్ సేవలను బుధవారం నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిప్మర్ ఇన్ఛార్జ్ ఆనందరాజ్ ఆధ్వర్యంలో సేవలు ప్రారంభమయ్యాయి. ముందుగా జిప్మర్ ఆసుపత్రి శస్త్రచికిత్సల విభాగం వైద్యులు అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం ఆపరేషన్ థియేటర్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిప్మర్ ఇన్ఛార్జ్ ఆనందరాజ్ మాట్లాడుతూ ట్రయల్ బేసిస్ లో ఆసుపత్రిలో ఆపరేషన్ సేవలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిప్మర్ ఆసుపత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
துதிக்கிறோம் ராஜா. இந்த நேரத்திலும் அப்பா, இதோ இந்த ஆண்டவரே ஏன்னா ஹாஸ்பிட்டல்ல, ஜிப்மர் ஹாஸ்பிட்டல்ல இந்த ஓட்டி திறக்கும்படியாக நீ தந்த ஆண்டவரே கிருபைக்காக, நன்மைக்காக தான் திரும்பி அவர்கள்.
వేసుకోవాలండి. అలా ఉండి ఒకసారి కదలకండి. ఇవ్వండి. Left left right right.
పూజ అంతా ఇక్కడే చేసాం. So now that rituals from please do.
తీసుకున్నాను.
ఈ రోజు నుంచి యానం జిప్మర్ మల్టీ స్పెషాలిటీ కన్సల్టింగ్ యూనిట్లో శస్త్రచికిత్స సేవలను ప్రారంభించడం జరుగుతుంది. ట్రయల్ బేసిస్లో మాకున్న కేసులు ఏమేమి కేసులు ఉన్నాయి, వాటికి మనం ఎంతవరకు చేయగలం అనే దాని ప్రకారంగా చూసుకొని స్టెప్ వైజ్ మేనర్లో స్లో రిస్క్ నుంచి high risk cases take up చేయడానికి అక్టోబర్ ఫిఫ్టీన్త్న డైరెక్టర్ గారు విజిట్ చేసి ఆ, ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మాకు anaesthesia team, gas plant team, మిగతా స- సర్జరీకి సంబంధించిన అన్ని విభాగాలను ఏర్పాటు చేసుకొని ఈ రోజు నుంచి ట్రయల్ బేసిస్లో ఓటీ సర్వీస్.